మహిళలు మహారాణులు, మహిళలు మహారాణులు.
Welcome to Soujamvlogs.
అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం.
ఈరోజు
ఈరోజు వచ్చేసి అయితే నేను అతిరెడ్డి వాళ్ళ బర్త్డే అయింది కదా, అతిరెడ్డి బర్త్డే అయింది కదా. ఇప్పుడైతే మేము స్పెషల్గా ఏం చేయబోతున్నాం అంటే అక్క చెల్లెల గాజులు ప్లస్ మళ్ళీ వదిన మరదల గాజులు అయితే పెట్టించుకుంటున్నాము. ఇక గాజులు అయితే తెచ్చుకున్నాము చూడండి. ఇక కలర్ కలర్ గాజులు అయితే ఫస్ట్ మెయిన్ కావాల్సింది ఆడవాళ్ళకు గాజులు ప్లస్ మళ్ళా ఇగో పువ్వులు, పసుపు, కుంకుమ. ఇక అన్నల కోసం అయితే తువ్వాలు. ఇక అక్క చెల్లెలకు వదిన మరదలకు అయితే గాజులు అయితే తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. మేమైతే వేసుకుంటున్నాము. ఫస్ట్ ఎవరు చేస్తారు? ఇక మమతక్క, తిరుమలక్క, హకిరెడ్డి, శ్యామలక్క. ఇప్పుడు అయితే మేము గాజులు పెట్టుకుంటాం ఫ్రెండ్స్.
ఈ వదిన ఐదుగురు ఫ్రెండ్స్ గాజులు వేద్దామని అయితే ఫిక్స్ అయిపోయినాం. వీళ్ళైతే సంత అన్నయ్యలాగా అనిపించింది నాకు. ఇంకా బాండింగ్ పెరగాలంటే ఏదో ఒకటి చేయాలి కదా. ఈ మధ్యలో రీసెంట్గానే వదిన మరదళ్ళ గాజులు కానీ అక్క చెల్లెల గాజులు కానీ పెట్టుకుంటారు కాబట్టి మాకు అదైతే అనిపించింది. ఇంకా ఈ రోజు అయితే మన దగ్గర అయితే ఒక రోజు కూడా టైం స్పెండ్ చేసిర్రు. ఇంక ఈ రోజు అయితే మేము గాజులు పెట్టేస్తున్నాం.
దాత్తాంది. అది బంగారు బాతు కాబట్టి.
రవి, గిట్రా, గిడ వర్క్ నడుస్తుంది, పెద్ద వర్క్.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా బొట్టు పెట్టుకున్నాం. ఇప్పుడు వచ్చైతే మా వదిన పువ్వులు పెడతా. మరి ఏమైనా ఉందా? అది నా పిన్నిస్ అన్న గిన్నీస్ అని ఉంటే ఒకటి.
నేను పట్టుకోలేదు.
టిక్కని ఇక్కని.
నేను పట్టుకోను మరి.
ఏమద్దు. ఎక్కడో పుట్టి ఎక్కడో ఒరిగి ఇక్కడే కలిసామని చదువులమ్మ చెట్టు నీడలో, యూట్యూబ్ అమ్మ నీడలో అండి. మేమైతే ఇంకా గాజులు వేసుకున్నామని ఫిక్స్ అయిపోయినాం అందరం అయితే ఐదుగురు అక్క చెల్లెళ్ళ గాజులు ఇంకా అన్నదమ్ముల టవల్స్. లేదు.
ప్లక్కర్ ఉందా?
అదే మరి దగ్గర తీయాలి, వీళ్ళు కనిపించలేదు. నువ్వే దిగు, ఇది దిగు.
కొంచెం జరగరాదు, వాళ్ళకి బాగా ఇబ్బంది.
దీంట్లో జూమ్ చేయరాదు.
మెల్లగా నువ్వు ఎక్కించుకో.
మెల్ల
మెల్లగా, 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 మెల్లగా.
హెచ్చయిందా?
పడతాయి కానీ ఎక్కువ సన్నగా ఉన్నట్టు.
ఆ చేతికి.
అక్కడ చెయ్యడు అక్క.
ఓకే రెడీ. నాలుగు తుమారాలు వచ్చినాయి.
మీకు నచ్చినట్టు కావాలి.
ఏ కలర్ నచ్చితే ఆ కలర్.
ఏ కలర్ అంటే ఆ కలర్.
లైఫ్ ఎల్లప్పుడూ మా అక్క ఇలానే ఇంత సంతోషంగా మాతో ఉండాలి.
అక్క జరక్క.
ఓకే. రావురి.
గాజులే అంతే.
ఎల్లోనా?
ఎల్లో మూడు మూడు.
ఇది మన చిన్న సైజు.
చిన్న.
ఇది 2 4 2 6.
మెల్లగా మెల్లగా. అప్పుడు ఇబ్బంది ఉంటే సబ్బు పెట్టి ఈజీగా వెళ్తాయి. సబ్బు పెట్టి. ఇంకెవరున్నారు? అక్క ఇష్టాలు దా, శ్యామల వదిన.
దిగలేరా ఇంకా? ఇద్దరు దిగాలి ఇంకా.
రైట్.
సర్దుకుపోవాలి.
రావాలా రావాలా.
లాస్ట్ నెంబరా? మేనమామనే నేను, మేనమామనే నేను, మామయ్యనే నేను, మామయ్యనే. ఇద్దరు మామయ్యలు పట్టుకుంది, మూడో మామయ్య రాడు కదా.
కూడా ఊరుకుంటా పట్టిగా. రైట్, మంచిగా నుంచి ఫోటో.
అసలే బ్లాక్ బ్లాక్ వేసుకున్నారు ఇద్దరు లవర్ కపుల్స్.
అబ్బా.
కొత్త కపుల్స్.
ఒకటేసారి బొక్కలన్నీ ఇట్లా వచ్చినాయి.
సరే, ఆగు, అయిపోయింది అక్కది. అందరం
కింద కింద.
ఇగో మీ బొంత దాచుకోపోరు. దా, అక్క. తీసుకుందాం, ఇలా ఉంటాయి ఎక్స్ట్రా.
చేంజ్
పెట్టేసి. ఆ, తీసుకుందాం.
నేను వీడియో తీయను.
ఎవరికే నవ్వు నవ్వినవే
కిరీటక్క చూడక్క.
ఇప్పుడు వీడియో తీస్తారు, షార్ట్ వీడియో వేసినట్టు.
మమ్మీ, నేను వీడియో తీస్తానా? తీయ ఆ వీడియో. కెమెరా ఉమెన్ నేనే.
ఇప్పుడు నేను కూర్చొని పెట్టాలా?
బొట్టు పెట్టినావా? బొట్టు పెట్టినావా?
హాయ్ ఫ్రెండ్స్, అక్కకైతే సన్మానం చేస్తున్నాం.
ఎందుకు స్కూల్లో ఫస్ట్ వచ్చిందా?
పెట్టినాక నేను చిన్నదానికి పెట్టు. పెట్టు.
నేను తీస్తా తేరా. వీళ్ళు ఒక్క ఇద్దరు తీస్తే ఫుల్ లెంత్ వీడియో.
పొల్లు పొల్లు దిగుదాం, పొల్లు పొల్లు.
ఒరక్క ఒరక్క.
కావాలి నాకు ఇప్పుడే.
నీకా కప్పురు మంచిగా చలి పెడతాను నా కోడలకు, నా బిడ్డకు, కోడలు కాదు. తొడుగు గాజులు తొడుగు, బొట్టు పెట్టినావా?
పెట్టినా.
అన్నకు చలి పెడతాను ఇది కప్పుకోవాలా.
చలి గురించి కాదు, అది సాంప్రదాయం.
మామయ్యనే నేను మామయ్యనే మేలు కోరేటోనే. మా పెళ్ళప్పుడు తెలిసింది నేను పిలిచేదాన్ని కెమెరామెన్.
కొట్టాలి 1.
ఇప్పుడు ఏంది మళ్ళీ చేసుకుంటారు ఏంది చెప్పు మరి.
అద్దన్న నాకు ఒక్కసారి సరిపోయింది, నాకు సిగ్గు అవుతుందిలా.
2 lakhs only, only 2 lakhs.
Okay, success.
మళ్ళీ డేటు ఫిక్స్ చేయమంటావా?
అయిపోయింది ఇవాళ.
ఓ బావా, డేట్ ఫిక్స్ చేయమంటావా మళ్ళీ ఒకటి పెళ్ళి పెళ్ళి
దేనికి అక్క?
పెళ్ళికి.
మొన్ననే అయిపోయింది మాది 9కే.
ఫోటో తీయన్నా,
అప్పుడు మేము అందరం లేం
నేను కూడా
అన్న వచ్చినావు కదా.
కదా, ఇప్పుడు మేము అందరం ఉన్నాం కదా.
ఫోటో తీయన్నా.
తీ.
ఫుల్ టాలెంట్ ఉంది కానీ లాగ్ తీసుకో.
Okay ready ready.
ఇది చిన్నది కాదే చిత్రాల.
ఇటు చూడే,
కెమెరా స్టార్ట్. నవ్వచ్చు కదా, మీ తాత ఆస్తులు కొండపోతున్నావా?
ఇటు చూడు, ఇటు చూడు.
జరపండి జరపండి, మెల్ల మెల్ల జరపండి.
కొంచెం దగ్గర మెల్ల.
వదిలిపెట్టి చూడండి.
ఇటు ఫేస్ చేయండి, ఇటు ఫేస్ చేయండి.
వెరీ గుడ్.
వదిన మరదళ్ళ గాజులు వేసినాం, అక్క చెల్లెళ్ళ గాజులు వేసుకున్నాం. చాలా సంతోషంగా ఉన్నది. ఇంత మంచి కుటుంబం దొరికినందుకు నేనైతే దేవుణ్ణి ఎన్నిసార్లు మొక్కుకుంటానో అది నాకే తెలుసు. ఈ కుటుంబం ఎప్పుడు నాతోటి ఇట్లనే ఉండాలి, ఎట్లాంటి ఇబ్బందులు వచ్చినా ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నా. బాయ్.
ఇప్పుడైతే గాజులు అయితే కంప్లీట్ అయినాయండి. గాజులు అయితే పెట్టించుకున్నాం ఒకరితో ఒకరికి. ఈమైతే మా నలుగురికి వదిన, మేమందరం అయితే అక్క చెల్లెళ్ళం. ఇంకా ప్రేమ అనురాగానికి అయితే లోటే లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గాజులు అనేటివి ముత్తైతనం అంటారు కదా. కుంకుమ, పసుపు, గాజులు, మట్టెలు, పుస్తెలు ఆడవాళ్ళకి ఇవి అందమండి. ఆ దేవుడిచ్చిన వరం అని చెప్పుకోవాలి. మనకు పుట్టినప్పుడు 21st అప్పుడు ఏం చేస్తారంటే 21 చేస్తారు, బొట్టు అప్పుడే పెడతారు నాకు తెలిసి బహుశా. కానీ భర్త వచ్చాక ఇంకొంచెం స్థానం పెరిగిపోయి అప్పుడు ఇంకొంచెం ముత్తైతనం అనేది పెరుగుతుంది. అందుకే నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను ఎప్పుడు కూడా చాలా మంది చెప్తారు ఆడవాళ్ళు గాజులు నిండు వేసుకోవాలి అని. ఇప్పుడు అంత ఫ్యాషన్ కాబట్టి కొంచెం తగ్గించారు, పర్వాలేదు. ఈ గాజులు కూడా ఎందుకు వేసుకున్నామంటే షాపుల వాళ్ళు కూడా ఒక ఆశతో బిజినెస్ పెట్టుకుంటారు కదా, వాళ్ళకు కూడా కొంచెం బిజినెస్ బాగా జరిగితే వాళ్ళు కూడా సంతోషపడతారు కదా. గాజులు అనేది కూడా ఇప్పుడు ట్రెండింగ్ అయిపోయింది. అక్క చెల్లెళ్ళ గాజులు అనడం, అదిన మరదలు అనడం, అలా అయితే వేసుకున్నాం. మేమైతే ఇలా ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో ఐదుగురం అయితే చాలా హ్యాపీగా ఉన్నాం. ఇలానే ఎప్పుడు ఉండాలని, ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్ కూడా ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Okay friends, thank you so much అందరికీ. మరి బాయ్. వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
బాయ్. చూడండి మా గాజులు ఎలా ఉన్నాయో.
నేను.